డి టైటిల్ విన్నర్ జాను లహరికి కాంగ్రెస్ నాయకులు నెలకంటి రాము ఆధ్వర్యంలో రామగుండంలో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జాను లహరిని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అభినందిస్తూ సన్మానించారు. రామగుండం ముందు బిడ్డగా టైటిల్ విన్నర్గా నిలవడం పట్ల ఎమ్మెల్యే ఆనందం వ్యక్తం చేశారు. తన గెలుపుకు సహకరించిన వారందరికీ జాను లహరి ధన్యవాదాలు తెలియజేశారు.
వాళ్ళ భార్య పిల్లలు.
గోదావరిఖని బిడ్డగా, తెలంగాణ బిడ్డగా నిజంగా చిన్నప్పటి నుంచి నేను ఎంత కష్టపడి డాన్స్ నేర్చుకున్నానో, ఇప్పుడు ఒక రియాలిటీ షోలో ఢీ షోకి వెళ్ళి నిజంగా విన్నర్ అవుతానని అసలు అనుకోలేదు. నా కష్టం, మీ అందరి ప్రేమ వల్లనే నేను విన్ అయ్యాను. And thank you so much. ఈ గెలుపు నా ఒక్కదాని కాదు, మనందరిది. సో అందుకే మీతో పంచుకోవాలని మళ్ళీ నేను గోదావరిఖనికి షీల్డ్ పట్టుకొని వచ్చాను. Thank you so much ప్రతి ఒక్కరికి.
జాను లెరి రామగుండం ఆడబిడ్డ, మన అందరం గర్వపడేటువంటి మన అందరం గర్వపడే విధంగా ఈరోజు డి డాన్స్ పోటీల్లో అద్భుతమైన ప్రదర్శన చేసి ప్రథమ స్థానంలో మెడల్ షీల్డ్ తీసుకొని ఇక్కడ అందరం కూడా నిజంగా గర్వంగా ఉంది. అనేక మంది క్రీడాకారులకు, అనేకమైనటువంటి ఉద్యమాలకు, అనేకమైనటువంటి ఒక నిరంతర పోరాటాలతో పాటు అన్ని రంగాల్లో కూడా గొప్ప ప్రాంతమైన మన ప్రాంతం నుంచి ఎయిటింగ్ లేని కాలనీ ఒక సింగరేణి కార్మికుడి బిడ్డగా ఈ స్థాయికి రావడం నిజంగా అభినందిస్తున్నాం. కంగ్రాచులేషన్. ఇలానే ఇంకా ఉన్నత స్థాయికి మంచి స్టార్గా ఎదగాలని మనస్ఫూర్తి.